ఈ మధ్య ఏదో మాట్లాడుతున్నారు నేను ఏదైనా మాట్లాడితే మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నారు అరే మంత్రి కావాలంటే ఎనిమిది నగర్ పోటీ చేస్తే మంత్రి ఇస్తామని చెప్పి నా కొద్దని నాకు మునుగోడు ప్రజలు కావాలని నీకేం కావాలి మంత్రి పదవి కావాలన్నా మునుగోడు ప్రజలు కావాలన్నా మునుగోడు ప్రజలు అభివృద్ధి అంటే ఈ మునుగోడు ప్రజలు కావాలి అభివృద్ధి కావాలంట అందులో అనుమానం లేదు పదవుల ఏం కాలా పాపులాడాల్సిన అవసరం నాకు లేదు నా లాంటి మనిషికి అదృష్టం ఉంటే నా లాంటి పదవి వస్తే ఇంతకంటే పెద్ద పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుంది ప్రజలకు లాభం అవుతుంది కానీ నేను అందరిలాగా పదవులు పోయి పైదవులు చేసి దోచుకునేటువంటి అయితే కాదు ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాలకు వచ్చి రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులోకి వచ్చి వేల కోట్లు దోచుకునే దానికి భారీ పదవులు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు అభివృద్ధి కావాలి సంక్షేమం కావాలి నేను మళ్ళీ చెప్తాను ఈరోజు నేను కావాలనుకుంటే మంచి అయ్యేవాడిని కానీ నా స్వార్థం కోసమని చెప్పేసి నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళా పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చి మీరు ఇస్తారని హామీ ఇచ్చిండ్రు ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ కాబట్టి తెలంగాణ ఉద్యమంలో ఉన్న కాబట్టి నాకంటే జూనియర్లకు నిన్నమని నచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికి అందరికి కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే మీరు ఎంపీ గెలిపియమంటే గెలిపించినాం పార్టీలకు రమ్మంటున్న నమ్ముకొని వచ్చినాం ఇస్తారా ఇయరా అది మీ ఇష్టం కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు పని బతుకున్నా ప్రజలున్నారు నా ఎమ్మడి నాకు కావాల్సింది ప్రజలు వాళ్ళ బాగోగులు ఈ నియోజకవర్గ అభివృద్ధి ఒకవేళ ఏదన్నా నాకేదన్నా మంచి జరిగితే వాళ్ళకి మంచి జరుగుతుంది లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా వాళ్ళ కోసం పని చేస్తా వాళ్ళ కసంలో పాలు పంచుకుంటా వాళ్ళ కోసం ఎంత దూరం వల్ల పోతా ఎంత పోరాటం వల్ల చేస్తా అవసరమైతే మళ్ళా త్యాగం చేసి పోయి సార్ ప్రభుత్వాన్ని మీ కాలగా తీసుకురాలే తీసుకొచ్చి నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కాళ్ళ కాలేదా అవసరమైతే అంత దూరం కూడా పోతా నేనే భయపడ మీ అందరికి మాట్ ఇస్తున్నాం మళ్ళా ఈ రోజు వచ్చి సబ్స్టేషన్ లోపంగా నీ ఏదైనా మంచి పని చేస్తే మీకోసం చేస్తా తప్పితే త్యాగమైన పోరాటమైన మీరు తలదించుకునే పని నా ప్రాణం నేను చెయ్య మీరు తలదించుకుని మీరు నన్ను ఓటేసి గెలిపించి మా ఎమ్మెల్యే అంటే రాజగోపాల్ రెడ్డి అని గర్వంగా తలెత్తుకునే చెప్పేటలాగా ఉంటుంది మీరు తలదించుకునే పని చేయను అందుకనే చెప్తున్న సోదరులారా ఇంకా మనం చేయాల్సిన అభివృద్ధి చాలా ఉంది మొదలైంది ఇప్పుడు రోడ్లు చేస్తున్నాం స్కూల్స్ కట్టేయాలని చూస్తున్నాం హాస్పిటల్స్ గురించి కరెంటు సమస్యల గురించి మంచినీళ్ళ గురించి హాస్టల్లో ఉండే పిల్లల గురించి ఎన్ని రకాలుగా మనం అభివృద్ధి చేయాలన్నో అధికారులతోటి సమీక్ష సమావేశాలు చేసి ముందుకు పోతున్నాం